తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Triple ఐటీలో విద్యార్థులు మాకు సరైన తిండి పెడతలేదని చెప్పి ఎనిమిది రోజులు పోరాటం చేసిన తర్వాత విద్యాశాఖ మంత్రి అక్కడికి వచ్చి సమస్య పరిష్కరింపజేస్తామని చెప్పి చెప్పింది. రెండు రోజుల క్రితం కూడా విద్యార్థులు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న ఆయిల్ ప్యాకెట్స్ లో ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, ఆయిల్ అనేది సరైన క్వాలిటీ లేదని విద్యార్థులు చెప్పారు. చెప్పినప్పటికీ తీసేస్తాము, దానితో వంట వండుతలేమని చెప్పి మళ్ళీ దానితోనే వంట చేయడం వల్ల ఈ రోజు రెండు హాస్టల్స్ లో ఏదైతే P U C one and P U C two, అదే engineering first year second year students ఆరు వేల మంది విద్యార్థుల యొక్క తిన్న హాస్టల్లో ఈ ఆయిల్ వాడడం వల్ల దాదాపు ఆరు వేల మంది విద్యార్థులు ఈ రోజు అనారోగ్యం పాలైన. వాళ్ళు అనారోగ్యం పాలైనప్పుడు, ఫుడ్ పాయిజన్ అయినప్పుడు వాళ్ళకి మెరుగైన వైద్యం అందించడానికి బయటికి తీసుకొచ్చే ప్రయత్నము ప్రభుత్వం చేయాలి. కానీ ఇష్యూని సబ్సిడైజ్ చేసి చాలా మటుకు పిల్లల్ని అక్కడ ఉన్న వాళ్ళ హాస్టల్ రూమ్లలోనే పెట్టడం వల్ల క్రమక్రమాన ఒక్కొక్కళ్ళు కూడా ఈ యొక్క సమస్య తీవ్రత ఒక్కొక్కళ్ళు కూడా హాస్పిటల్ తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఈ యొక్క ప్రభుత్వం కేవలము ఆ కాంట్రాక్టర్ ఎవరైతున్నాడో హరీష్ రావు బంధువు కాబట్టి, హరీష్ రావు సంబంధించిన కాంట్రాక్టర్ కాబట్టి ఆ కాంట్రాక్టర్ ని కాపాడే ప్రయత్నం చేస్తుంది తప్ప ఆ విద్యార్థులకి న్యాయం చేసి మెరుగైన తిండి పెట్టాలన్న ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం లేదు. తక్షణమే మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఎన్ఎస్ఏ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ డీసీసీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి అన్న, అదేవిధంగా మా ఎన్ఎస్ఏ జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మేము ఆ కాంట్రాక్టర్ ని తక్షణమే కస్టడీలో తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకొని వారిపైన కఠినంగా శిక్షిస్తే ఇటువంటి ఒక పరిస్థితి మరి ఇంకొక హాస్టల్లో ఇంకొక విద్యార్థికి ఇటువంటి బాధ పడకుండా ఉంటది. దీన్ని పక్కన పెట్టి మాసంటోళ్ళ గొంతుకలు అణచివేసే ప్రయత్నం చేసి నిన్న పద్యాలేమో టీఆర్ఎస్ పార్టీ నాయకులను అలౌ చేస్తారు, రాత్రి పూట వీళ్ళకి తొత్తులు లేకుండా బీజేపీ పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తారు. కాంగ్రెస్ పార్టీ అలా చేసి లోపలికి లోపల రానిచ్చారు. అదే మేము మాట్లాడనీకి వస్తే మమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డ కేసీఆర్ గారికి, సబితా ఇంద్రారెడ్డి గారు చెప్తున్నా, నా ఏ తమ్మునికి చెల్లెకి ఎవరికన్నా ఇబ్బంది జరిగినా, జరగరాని జరిగినా బిడ్డ దాని తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ మీరు తిరిగినా భౌతిక దాడులకి దిగుతాము. సాధించుకున్న తెలంగాణలో మా ప్రతి విద్యార్థికి న్యాయం జరిగే వారికి సరైన తిండి, విద్య, ఉద్యోగం వచ్చే వారికి మా పోరాటం కొనసాగుతుంది. దానితో పాటు ఇక్కడున్న డిఎంహెచ్ఓ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇమీడియట్ గా ఇద్దరు స్టూడెంట్స్ సీరియస్ ఉన్నారు, వాళ్ళకి బ్లడ్ లో కాల్షియం లెవెల్ తగ్గడం వల్ల వాళ్ళకి క్రాంప్స్ అవుతున్నాయి. ఇమీడియట్ గా మెరుగైన వైద్యం కోసం వారిని హైదరాబాద్ ఉన్న యశోద హాస్పిటల్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.